Hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో telangana రైతాంగం అంతా, ముఖ్యంగా ఫార్మర్స్ ఎదురు చూస్తున్నటువంటి టాపిక్ telangana రైతు భరోసా. అయితే రైతు భరోసా స్కీమ్ పైన చాలామంది తర్జన భర్జన పడుతున్నారు అండ్ ఆగమాగమవుతున్నారు. ఇప్పటికీ వానాకాలం సీజన్కి ఇవ్వలేని ప్రభుత్వం మొత్తానికి దీనికి ఏడు ఎకరాల వరకే పరిమితం చేస్తుందని చెప్పేసి చాలా క్లియర్గా పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చారు, టీవీ ఛానల్స్ ఇచ్చారు అండ్ అసెంబ్లీలో కూడా చర్చ కొనసాగింది. మరి ఏడు ఎకరాల వరకే లిమిట్ చేస్తే బాగుంటుందా, లేక టెన్ ఎకర్స్ వరకు పెంచితే బాగుంటుందా? మరి ఇందులో కూడా చాలా రకాల ఇన్స్ట్రక్షన్ విధించారు ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగులకు అండ్ ముఖ్యంగా జమీందారులు అంటే ఎక్కువ భూములు ఉన్నటువంటి వాళ్ళకి, ఇలా రకరకాల కండిషన్స్, ఇండస్ట్రియల్ ఏరియా కావచ్చు, తర్వాత రోడ్లు భవనాలు ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా ఈ రైతు భరోసా పేమెంట్ రా వచ్చేటువంటి ఛాన్స్ లేదు. దీనికి సంబంధించి ఫైనల్ నిర్ణయం ఈ నెల థర్టీన కేబినెట్ ఒక నిర్ణయం తీసుకొని ఈ రైతు భరోసా పేమెంట్ అనేది సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ప్రారంభించబోతున్నారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో ఆ లైవ్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, ఇక్కడ మీరు లైవ్లో క్లియర్గా ఆఫ్లైన్ మనకు సాక్షి ఆర్టికల్ ప్రకారం చూడొచ్చు. మొత్తానికి మనకు చాలా క్లియర్గా బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇక్కడ సాగు రైతుకే రైతు భరోసా పేమెంట్ అని చెప్పేసి చాలా క్లియర్గా ఇచ్చారు. తర్వాత రైతు భరోసా పథకంపై కేబినెట్ సబ్ కమిటీ మార్గదర్శకాలు సిద్ధమయ్యాయి. పెట్టుబడి సాయం కోసం ఏడు ఎకరాల సీలింగ్ విధించే అవకాశం, ఇక్కడ సెవెన్ ఎకర్స్ వరకే సీలింగ్ విధించేటువంటి ఆస్కారం కనబడతా ఉంది. తర్వాత దీనికి సంబంధించి కుటుంబంలో ఎంతమంది ఉన్నా, ఇక్కడ ఒక కుటుంబంలో ఎంతమంది పేరిట ఎంత భూమి ఉన్నా మొత్తంగా ఏడు ఎకరాలకే పెట్టుబడి సహాయం అని ఇక్కడ ఆచరార్థకం మార్క్ ఇచ్చారు. అయితే ఇది సెవెన్ ఎకర్స్ పెంచితే బాగుంటుందా, మరి టెన్ ఎకర్స్ వరకు ఇస్తే బాగుంటుందా? ఓకే, తర్వాత సబ్ టైటిల్స్ ఇచ్చారు మనకి. ఇక్కడ చూస్తే చాలా క్లియర్గా ఆయన వండర్ఫుల్గా ఇచ్చారు కూడా. మనకు ఎన్ఆర్ఎస్సి సహకారంతో సాగు భూములకు శాటిలైట్ సర్వే, మరి శాటిలైట్ సర్వే సాధ్యమవుతుందో లేదో తెలియదు కానీ క్షేత్రస్థాయిలో సహాయ వ్యవసాయ అధికారులతో నిర్ధారణ, IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజా అంటే ప్రజా ప్రతినిధులకు పెట్టుబడి సహాయం కట్ క్వశ్చన్ మార్క్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ పిఎం కిసాన్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలోని కొన్ని మార్గదర్శకాలను ఇక్కడైతే తీసుకునేటువంటి ఛాన్స్ కొద్దిగా కనబడతా ఉంది. పిఎం కిసాన్ సంబంధించి నిధి నుంచి ఇక్కడ వచ్చేటువంటి డీటెయిల్స్లో పిఎం కిసాన్ మరి పేమెంట్ చూస్తే, మరి పిఎం కిసాన్ మార్గదర్శకాలు పూర్తిగా తీసుకుంటే చాలామందికి ఈ రైతు భరోసా దక్కనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఈ నెల థర్టీన జరిగే కేబినెట్ భేటీలో ఆమోదం తెలిపే ఛాన్స్, సంక్రాంతి నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు తెలియజేశారు. ఇక్కడ మనకు హైదరాబాద్ రాష్ట్రంలో సాగులో ఉన్నటువంటి భూమి మాత్రమే పెట్టుబడి సహాయం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఖరీఫ్, రబీ సీజన్లో రైతులకు సాగు చేసిన భూమిని శాస్త్రీయ పద్ధతిలో లెక్కగట్టి తదనుగుణంగా రైతు భరోసా మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయడం చేయడానికి రైతులు భూమిని సాగు చేశారో లేదో తెలుసుకునేందుకు ప్రతి సీజన్లో శాటిలైట్ సర్వే చేయాలని కూడా నిర్ధారించింది. ఇందుకోసం National Remote Sensing Centres N R S C సహకారాన్ని కూడా తీసుకునుంది. అదే సమయంలో సహాయ వ్యవసాయ అధికారులు ఎన్ఎస్ క్షేత్రస్థాయిలో పంటల లెక్కల లెక్కలు సేకరించనుంది. ఇది ఇలా ఉండగా కొత్త మార్గదర్శకాల్లో వచ్చినటువంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కొత్త మార్గదర్శకాలతో రైతులకు వచ్చే పెట్టుబడి సహాయం తగ్గే అవకాశం కాస్త కనబడతా ఉంది. రాష్ట్రంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ముప్పై లక్షల మంది రైతులకు పెట్టుబడి సహాయం అందుతుండగా రైతు బంధు ద్వారా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల డెబ్బై వేల నలభై ఐదు ఎకరాలకు సంబంధించి అరవై ఐదు లక్షల మంది రైతులకు స సహాయం అందుతూ వస్తుంది. మరి ఏటా సగటున పద్దెనిమిది పదమూడు వేల కోట్ల చొప్పున ఆరేళ్లలో సుమారుగా ఎనిమిది అంటే ఎనభై లక్షల నలభై ఐదు వేల అంటే ఎన అంటే ఎనభై వేల నాలుగు వందల యాభై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్లకు ప్రభుత్వం అందజేసింది. ఇందులో సుమారుగా ఇక్కడ ఇరవై ఒక్క వేల రెండు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు ఆరు కోట్లు సాగులో లేని భూములకు, గుట్టలు, రాళ్లతో కూడిన భూములు భూములకు అందాయని మంత్రి తుమ్మల అసెంబ్లీలో చెప్పారు. ఇలా సాగులో లేని భూముల భూములతో పాటు ప్రభుత్వం పెట్టనున్న ఆంక్షలతో ఏటా మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు మేర పెట్టుబడి సహాయం కోతపడే అవకాశం మాత్రం కనబడతా ఉంది. మరి రైతులకు సంబంధించి మెయిన్ సాగులో ఉన్నటువంటి భూములకు మాత్రమే రైతు భరోసాని ఇచ్చారు. అలాగే రైతు భరోసా పథకంపై కేబినెట్ మార్గదర్శకాలు సిద్ధం అయ్యాయి. పెట్టుబడి సహాయం కోసం ఏడు ఎకరాల వరకు సీలింగ్ విధిస్తారు. మరి ఇది ఏడు ఎకరాలు చేస్తే బాగుంటుందా, టెన్ ఎకర్స్ వరకు ఇస్తే బాగుంటుందా? మీ పర్సనల్ ఒపీనియన్ తెలియజేయండి. మొత్తానికి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు వచ్చేటువంటి డౌట్స్ కావచ్చు, సలహాలు కావచ్చు, సందేహాలు కావచ్చు, మొత్తానికి రైతు భరోసా స్కీమ్ గురించి, అలాగే పిఎం కిసాన్ సంబంధించి కొన్ని గైడ్లైన్స్ కూడా ప్రభుత్వం అందులో ఉన్నటువంటి మార్గదర్శకాలు తీసుకోవడం సమంజసమేనా? మరి శాటిలైట్ సర్వే సాధ్యం అవుతుందా? మరి ఎంత ఇలా అలా చెప్తూ కాలయాపన చేస్తూ మొత్తానికి రైతు భరోసా పేమెంట్ని రైతులకు అందకుండా చేస్తుందా మరి ప్రభుత్వం? అసలు నిజంగా సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ఇది ప్రారంభిస్తారా మరి లేదా? వేచి చూడాలి. దీనికి సంబంధించి అప్డేట్ మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మంది telangana రైతాంగానికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. తర్వాత దీనిపైన మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.